Hi friends, welcome to Kowsalya Boutique. ఈరోజు వీడియోలో సైడ్ స్ప్లిట్లు ఎలా వేయాలో వీడియోలో క్లియర్గా చెప్తానండి. చూడండి, షోల్డర్ జాయింట్ చేసాము. నెక్ స్టిచ్ చేయడం కూడా ఆల్రెడీ వీడియో పెట్టానండి. నెక్ ఎలా ఇచ్చినప్పుడు రెడీమేడ్ నెక్ ఎలా కట్ చేసుకోవాలో మీకు వీడియో పెట్టాను చూడండి. ఓకేనా? సైడ్ జాయింట్ చేసేసేయాలి. ఓకేనా? హ్యాండ్ జాయింట్ చేసిన తర్వాత సైడ్ ఈ విధంగా జాయింట్ చేసేసుకోవాలి. మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, వీల్ మార్క్ మీదే మొత్తం స్టిచ్ చేసేసుకున్న తర్వాత స్ప్లిట్లు ఎలా వేయాలో ఈజీగా చెప్తాను చూడండి. ఇక్కడ నుంచి 1 ఇంచ్ ఉండేటట్టు పెట్టేసుకుని స్టిచ్లు అంత పెద్దది పెట్టేసుకోండి. ఓకేనా? స్టిచ్లు అంత పెద్దది పెట్టేసుకుని, ఎందుకంటే ఈ స్టిచ్ మళ్ళీ తీసేస్తాం. ఓకే, ఇలా చేసుకోవడం వల్ల ఈజీగా ఉంటుందండి. స్ప్లిట్లు వేయడం చాలా ఈజీ. చాలామంది ఎక్కువ కష్టపడిపోతూ ఉంటారు, సైడ్ స్ప్లిట్లు రావట్లేదండి అంటారు. ఎందుకు రాదు? ఇలా చేయండి, చాలా ఈజీగా వస్తుంది. మీరే ఈజీ అంటారు. ఓకేనా? నేను కాదు, నేను ఈజీ అంటున్నాను, మీరు కూడా అంటారు ఇదే మాట ఇది చూసిన తర్వాత. ఓకేనా? ఇలా స్టిచ్లు అంత పెద్దది పెట్టేసి స్టిచ్ చేసిన తర్వాత చూడండి, ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదా కట్ చేసేయండి. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూడటం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? చూడండి, స్టిచ్లు అంత పెద్దది పెట్టి వేసేసాం. ఇలా వేసిన తర్వాత ఈ విధంగా ఓపెన్ చేసి గోరుతో రఫ్ చేయండి. చూడండి, ఇలా గోరుతో రఫ్ చేయాలి. ఇదే విధంగా గోరుతో రఫ్ చేయండి. రఫ్ చేస్తే ఏంటంటే స్ప్లిట్లు వేసినప్పుడు నీట్గా వస్తుంది అనమాట. ఒకసారి గోరుతో రఫ్ చేసేసి లేదా ఐరన్ చేసి మీ ఇష్టం, మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే అది చేయండి. ఓకేనా? గోరుతో రఫ్ చేసేసి 1 ఇంచ్ ఉంది కదా, హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసి మళ్ళీ హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేయండి. ఈ విధంగా స్టిచ్లంతా తగ్గించండి. ఇప్పుడు నార్మల్ స్టిచ్ మనం ఎలా వేసుకుంటామో అంత ఇదే పెట్టండి. ఓకేనా? ఎడ్జ్ మీద ఈ విధంగా చూడండి, కొంచెం దూరంలో పెట్టండి, అంతేగాని దగ్గర దగ్గర పెట్టేస్తున్నారండి, రావట్లేదు అంటున్నారు, క్రాస్ వచ్చేసింది అనమాట. రాంగ్, అలా చేయకూడదు. కొంచెం దూరంలో పెట్టుకుని హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసి మళ్ళీ హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేయండి, నీట్గా వస్తుంది. ఇలా ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? మీరే చాలా నీట్గా వస్తుందని చెప్తారు. ఓకే, ఈ విధంగా గోరుతో రఫ్ చేసి నీట్గా హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసి హాఫ్ ఇంచి ఫోల్డ్ చేయండి. డ్రెస్ మొత్తంలో అందం ఏదన్నా ఉంది అంటే ఇదే. ఓకే, చాలా అట్రాక్టివ్గా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది. చూడండి, హోల్ ఉంది, 1 ఇంచ్ వదిలేసాం కదా, అక్కడికి పైకి వచ్చేసి ఆపేసేయండి. 1 ఇంచ్ ఎందుకు ఉంచామంటే గ్యాప్ మనం ఎక్కడ వరకు స్టాప్ అయిపోవాలో అది ఒకటి. మనం ఓపెన్ చేసేటప్పుడు స్టిచ్లు అంత ఊడ తీసేసేటప్పుడు మనం ఏంటంటే కొంచెం లాగితే చిరిగిపోకుండా ఉండటానికి మంచి టిప్ అండి అది. ఓకేనా? చూడండి, ఇలా కర్వ్ అవ్వండి, ఇలా తిరిగేసి టర్న్ అయ్యేసి సూది లోపలే ఉంచి మళ్ళీ సేమ్ ఇలా వెనక్కి వచ్చేసేయండి. ఓకేనా? చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చండి. డ్రెస్సులైనా కానీ బ్లౌజులైనా కానీ మెజర్మెంట్స్ ఒకటే అనమాట. ఇంచుమించు 4 ఇంచులు లూజ్ అయితే 4 ఇంచులు చెస్ట్కి వేస్ట్కి అలా అలా మనం అడ్జస్ట్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇప్పుడు చెస్ట్ ఇది వచ్చేసరికి 42, waist 38, hip 46, gear 50. కొలతలు అయితే ఇవ్వండి. ఓకేనా? చూడండి, ఇప్పుడు అయిపోయిన తర్వాత ఈ సీమర్ తీసుకుని దీంతో కుట్లు పెద్ద స్టిచ్లు అంత పెద్దది పెట్టాం కదా, దీన్ని తీసేయండి.
తీసేసిన తర్వాత నెక్స్ట్ వైపు ఇంకో వైపు ఉంది కదా సైడు, ఆ స్ప్లిట్ వేయాలి. అంతేకాని ఏం చేస్తున్నారంటే ఇది ఇలాగే ఉంచి వేస్తున్నారు, అలా రాదండి. చాలా మిస్టేక్ చేస్తున్నారు. ఎందుకంటే ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ నేను ఎక్కువ చూస్తున్నా ఇవే అనమాట. ఇలా చేస్తున్నారు. ఇలా చేయడం వల్ల రాదు, నీట్గా రాదు, తిరగదు, చాలా ఇరుగ్గా అనిపిస్తుంది మనకి, చాలా కష్టం, ఇన్కన్వీనియంట్గా ఉంటుంది, వేయలేము. ఇలా ఓపెన్ చేసేసుకుని ఈ స్ప్లిట్ తీసేసిన తర్వాత ఇంకో సైడ్ వేయాలి. ఓకేనా? ఇలా మొత్తం తీసేసేయండి. ఇలా గట్టిగా లాగేస్తే ఒక్కోసారి క్లాత్ డెలికేట్గా ఉంటే ఏంటంటే చిరిగిపోద్ది అనమాట. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. స్ప్లిట్లు వేయడం ఎంత ఈజీనా అనొచ్చు. ఓకే చూడండి, అంతేనా? ఇప్పుడు రెండో వైపు కూడా సేమ్ ఇలాగే రెండో వైపు కూడా వేసేద్దామండి. ఒకసారి నేను వేసేసి మీకు చూపిస్తాను. ఓకేనా? ఎందుకంటే వీడియో లెందీ అయిపోతుంది అని చెప్పి నేను అది చూపించట్లేదు మొత్తం. ఓకే, ఇదిగోండి చూడండి, ఈ విధంగా మొత్తం స్టిచ్ చేసేసిన తర్వాత ఏదన్నా ఉంటే తీసేయండి, ఎక్స్ట్రా క్లాత్, అది దారాలు ఏమన్నా ఉంటే మనం లాగేసాం కదా తీసేయండి. సేమ్ ఇది కూడా అంతే, ఇలా స్టిచ్ చేసేసేయండి. ఓకే, స్టిచ్ చేసేసి ఇలా ఫోల్డ్ చేసేయండి. సేమ్ అదే విధంగా ఎడ్జ్ మీద కింద చూడండి, లెంత్ ఎంత అయితే ఉందో దానికి 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ 36 అనుకో, 37 ఉంచేసి హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసి మళ్ళీ హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేయండి. ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోవాలి. దగ్గరకు దగ్గరకు పెట్టేస్తున్నారండి, అలా పెట్టకూడదు. ఓకేనా? హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసేసి మళ్ళీ హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసుకోవాలి. 1 ఇంచ్ ఉంచుతున్నాం కాబట్టి ఎక్స్ట్రా 1 ఇంచ్ మనం స్టిచ్ చేసేయాలి. అంతేగాని 1 ఇంచ్ ఉంచి హాఫ్ ఇంచ్ స్టిచ్ చేసామనుకోండి, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చేస్తుంది. అలా చేయకూడదు. ఎంత ఖర్చు తీసుకుంటున్నామో అంతే ఖర్చు స్టిచ్ చేసేయాలి మనం. ఓకేనా? ఇలా పెట్టుకుని చెక్ చేసుకుని ఇంకో వైపు కూడా మనం స్టిచ్ చేసుకోవాలి. ఇంకో ఓకేనా? చూడండి ఎంత ఎక్కువ వచ్చిందో ఒకసారి చెక్ చేయండి. చూడండి ఇలా ఇలా ఫోల్డ్ చేసేయాలి. ఓకే, ఇలా చెక్ చేసుకుని రెండు వైపులు చెక్ చేసుకుని రెండు సమానంగా ఉండాలి కాబట్టి రెండు వైపు చెక్ చేయండి. ఓకేనా? ఈ విధంగా స్టిచ్ చేసేయండి. ఇలా వచ్చేసిన తర్వాత చివరిది కూడా చూడండి, ఇదే విధంగా ఇటువైపు కూడా చెక్ చేయండి. చెక్ చేసేసి రెండు సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేసుకుని ఇక్కడ ఫోల్డ్ చేసేయండి. ఈ విధంగా చేసేయాలి. ఓకేనా? ఇలా చేసుకుంటే మనకి ఏంటంటే ఒకవైపు ఎక్కువ తక్కువ రాకుండా రెండు సమానంగానే ఉంటాయి అన్నమాట. నీట్గా ఉంటుంది. డ్రెస్ స్టిచ్ చేసామంటే చాలా అందంగా చాలా నీట్గా ఉండాలంటే ప్రొఫెషనల్గా అనిపించాలి. ఓకేనా? ఇలా స్టిచ్ చేస్తే చాలా నీట్గా ఉంటుంది, ప్రొఫెషనల్గా ఉంటుంది. ఇంకో స్టిచ్ చేయాలి కదా, ఒకసారి మీకు చూపిస్తాను. ఇక్కడ మొదలు పెట్టేసి మన స్టార్టింగ్ ఇది అనుకోండి, తీసుకుని ఎడ్జ్ మీద స్టిచ్ చేసేయాలి. స్టార్టింగ్ ఇక్కడ తీసుకుని మళ్ళీ ఇక్కడికి వచ్చి ఎండ్ అయిపోవాలన్నమాట. అలా స్టిచ్ చేయాలి, అప్పుడు నీట్గా వస్తుంది. ఓకేనా? ఇంతేనండి, చాలా ఈజీ. ఎవరైనా ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ క్లాస్ కానీ జాయిన్ అవ్వాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఓకేనా? మంత్లీ వచ్చేసరికి 1199 రూపీస్ అండి. ఓకే, ఆన్లైన్లో. ఓకే, పర్ డే వచ్చి 40 రూపీస్ పడుతుంది. 30 డేస్ క్లాసులు జరుగుతాయి, 30 క్లాసెస్ జరుగుతాయి. ఓకేనా? డ్రెస్సులు, అంబ్రెల్లా ఫ్రాక్స్, డ్రెస్సెస్, మామూలు blouses, model blouses, princess cut, boat neck, high neck, collar neck maximum అన్నీ కవర్ అవుతాయండి. నోట్స్ కూడా ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను, ఎలా రాసుకోవాలో కూడా నీట్గా చెప్తాను. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఫర్ డే వచ్చి 40 రూపీస్ అంటే పెద్ద అమౌంట్ ఏం కాదండి. కొంచెం అరాకొరాగా వచ్చి ఉంటుంది, అలాగే ఉండిపోతున్నారు. ఫోన్ చేయడానికి ఏంటంటే ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు కొంతమంది. ఓకేనా? అలాంటి వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేసి ఆన్లైన్ క్లాస్లో జాయిన్ అవ్వండి. ఓకేనా? చూడండి, ఇక్కడ ఎండ్ అయింది కదా, చూడండి ఇక్కడ స్టార్ట్ అయ్యాం, ఇక్కడ ఎండ్ అవుతుంది అనమాట ఇది. ఓకేనా? ఇలా వేయాలి, అంతేకాని కింద స్టిచ్ చేసేసి మళ్ళీ సైడ్ చేయటం అలా చేయకండి. ఒకసారి ఎండ్ స్టార్ట్ చేసి మళ్ళీ అక్కడికి వచ్చి ఎండ్ అయిపోయేటట్టు ఉండాలి. ఓకేనా? ఇది చాలా నీట్గా వచ్చిందండి. డ్రెస్ కూడా చాలా బాగుంది. ఓకే, చూడండి ఒకసారి చూపిస్తాను చూడండి. ఓకేనా? Thank you for watching.